ప్రతి సంవత్సరం తల్లిదండ్రులు పిల్లాడిని వేసవి విరామం కోసం అతని అమ్మమ్మ ఇంటికి తీసుకువెళ్లేవారు. 2 వారాల తర్వాత అదే రైలులో ఇంటికి తిరిగి వచ్చేసేవారు. అయితే ఒకరోజు ఆ అబ్బాయి తల్లిదండ్రులతో ఇలా చెబుతాడు, నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను. ఈ సంవత్సరం ఒంటరిగా అమ్మమ్మ గారింటికి వెళ్తాను. కొంచెం ఆలోచించిన తర్వాత తల్లిదండ్రులు అంగీకరిస్తారు. తర్వాత రోజు వారు రైల్వే స్టేషన్కి వెళ్తారు. ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంది. ప్లాట్ఫామ్ మీద ఉండి కిటికీ ద్వారా అతనికి వీడ్కోలు చెబుతూ పదే పదే జాగ్రత్తలు చెబుతున్నారు. నాకు తెలుసు, మీరు ఇప్పటికే నాకు చాలాసార్లు చెప్పారు అన్నాడు ఆ బాలుడు కొంచెం అసహనంతో. రైలు బయలుదేరబోతుంది. ఇంతలో తండ్రి జేబులో ఏదో పెడుతూ గుసగుసగా, అయ్యా, నీకు అకస్మాత్తుగా ఒంటరిగా భయం అనిపిస్తే ఇది చూడు అని చెబుతాడు. ట్రైన్ బయలుదేరింది. ఇప్పుడు బాలుడు ఒంటరిగా ఉన్నాడు. రైల్లో కూర్చున్నాడు. తల్లిదండ్రులు లేకుండా మొట్టమొదటిసారి. అతడు కిటికీ గుండా వెళ్లే దృశ్యాలను చూస్తాడు. అతని చుట్టూ అపరిచితులు హల్చల్ చేస్తున్నారు, శబ్దం చేస్తున్నారు. కొంతమంది కంపార్ట్మెంట్లోకి ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు. అటు ఇటు చూస్తూ ఉన్నాడు. అన్నీ కొత్త మొహాలు, తెలిసిన మొహం ఒక్కటి కూడా లేదు. అతను ఒంటరిగా ఉన్నాడనే భావన అతనికి వస్తుంది. ఒక వ్యక్తి విచారకరమైన మొహంతో తననే చూస్తున్నాడు. ఆ సన్నివేశం ఆ కుర్రాడికి మరింత అసౌకర్యంగా ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా భయపడడం ప్రారంభించాడు. రైలు వేగానికి, కుదుపులకి కడుపు నొప్పి మొదలవుతుంది. మరియు రైలు వేగంతో సరిపోలడానికి ప్రయత్నించినట్టుగా కొంచెం గుండె వేగం కొట్టుకోవడం ప్రారంభించింది. సీట్లో మూలకి ముడుచుకుని కూర్చున్నాడు. ఒక్కసారి అతని కళ్ళలో నీళ్లు. ఆ సమయంలో అతనికి తన తండ్రి జేబులో ఏదో ఉంచినట్లు గుర్తొచ్చింది. వణుకుతున్న చేతితో అతను ఆ కాగితాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అందులో ఇలా ఉంది, భయపడవద్దు, నేను నెక్స్ట్ కంపార్ట్మెంట్లో ఉన్నాను. ఒక్కసారిగా కొండంత ఆత్మవిశ్వాసం మరియు ధైర్యంతో మొహం మెరిసిపోతుంది. గుండె నిండా ధైర్యం, చిరునవ్వుతో తలపైకెత్తుకుని కూర్చున్నాడు. గుండె వేగం తగ్గింది. కడుపు నొప్పి ఛాయలు ఏమాత్రం లేవు. అపరిచితుల మధ్యలో చాలా సౌకర్యంగా ఉంది ఇప్పుడు. ఈ కథలో మనం ఏం నేర్చుకోవచ్చు? అందరి జీవితాల్లో కూడా ఇదే పరిస్థితి. దేవుడు ఈ లోకంలో మనల్ని పంపినప్పుడు మన అందరి జేబులో కూడా ఒక నోటు ఉంచుతాడు, నేను మీతో ప్రయాణిస్తున్నాను అని. కాబట్టి భయపడవద్దు, నిరాశ చెందకండి. అది మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో మనుగడ కోసం పోరాడుతున్న ఈ అనిశ్చిత సమయంలో ఎవరో ఒకరు నీ కోసం మరో కంపార్ట్మెంట్లో, అలాగే మరెవరో నీ సహాయం కోసం వేరే కంపార్ట్మెంట్లో ఉండవచ్చు. దయచేసి మనవారో, సన్నిహితులో, బంధువులో, స్నేహితులో ఇలాంటి భయపడే స్థితిలో ఉండవచ్చు. మన పలకరింపు వారికి కొండంత బలాన్ని ఇస్తుంది. కొంత సమయం కేటాయించి కనీసం ఫోన్ ద్వారా అయినా సరే వారితో మాట్లాడండి. మీరు వారికి ఇచ్చే అత్యద్భుతమైన బహుమతి అదే. మీ VSB Suresh.